Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా ఉందో దానిపైన వచ్చేసి అయితే రైతులకైతే శుభవార్త చెప్పడం అయితే జరిగింది ఇటు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా ఏ జిల్లాల వారికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తారనేది ఈ రోజు ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, మీకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేస్తే రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు పడతాయనేది మీకైతే అర్థం కాదు కాబట్టి సో మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. దాంతోపాటు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కనుక కావాలనుకుంటే మాత్రమే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో వీడియోని ఒక లైక్ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకైతే Rythu Bandhu పథకం కింద 4,000 నుంచి 5,000 అయితే వచ్చింది. సో ఎకరానికి మనకి అప్పుడు అయితే 8,000 నుంచి 10,000 అయితే ఇచ్చారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో అసెంబ్లీ ఎలక్షన్ ముందు, సో దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పటివరకు అయితే ఒక్క విడత కూడా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదు. సో ఈసారి వచ్చేసి మొదటి విడతగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పథకం పైన వచ్చేసి ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే సిద్ధమైతే చేసింది. ప్రతి ఒక్క రైతులకైతే రైతుల ఖాతా అయితే డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఈ వారంలో వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తాయి. ఎందుకంటే ఇప్పటికే హామీ ఏదైతే హామీలు ఇచ్చాయో ఆ హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ కూడా చాలా వరకు తెచ్చేయడం అయితే జరిగింది. సో కొంతమందికి అయితే రుణమాఫీ అయితే కాలేదని చెప్తున్నారు. సో వాటి గురించి కూడా మనం అయితే నెక్స్ట్ మాట్లాడుకుందాం, ఎలా అప్లై చేస్తే మళ్ళీ రుణమాఫీ చేస్తారనేది, ఓకేనా ఫ్రెండ్స్. మనకైతే దాదాపుగా ఈ వారంలో వచ్చేసి ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ వారంలో అయితే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక వస్తే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి కంపల్సరీ, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. జై హింద్.